హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే మాత్రం ఫుల్ బిజీ అయిపోయానండి. మన పుట్టింటి రుచులు అమ్మ చేతి కమ్మదనంతో Savitri Cooksలో మీరు పెట్టుకునే ఆర్డర్స్ మీకు కావాల్సినవి చేసి ఇవ్వటంతో బిజీ బిజీగా ఉంటున్నాను. ఆ పనులు చేసుకుంటూనే వీడియో అయితే చేస్తున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, సంక్రాంతి సందర్భంగా చాలామంది అరిసెలు అడుగుతూ ఉంటున్నారు కదా మన పుట్టింటి రుచుల్లో ఆర్డర్ పెట్టుకోవటానికి. సంక్రాంతి పండగ స్పెషల్గా అరిసెలు, కారపూస మన పుట్టింటి రుచుల్లో ఆర్డర్ పెట్టుకోవటానికి వీలుగా మీకు అందుబాటులోకి వచ్చాయని మన వీడియోలో అయితే చెప్పాను కదా. అయితే అరిసెలు మాత్రం ఒక్కళ్ళం చేసేది కాదు, పర్ఫెక్ట్గా చేయాలంటే నలుగురం చేసేది. ఒకేసారి ఎక్కువ ఎక్కువ అరిసెలు మీరు ఆర్డర్ పెట్టుకున్న దానికన్నా ఎక్కువ ఎక్కువ చేసేసి నేను మీరు ఎప్పుడు ఆర్డర్ పెట్టుకుంటే అప్పుడు ఇవ్వాలంటే ఇచ్చేయచ్చు. కానీ వాటి ఫ్రెష్నెస్, వాటి టేస్ట్ పోతుంది. అలా కాకుండా నేను రెండు మూడు బ్యాచ్లుగా ఈ సంక్రాంతి సందర్భంగా అరిసెలు అయితే చేయదలుచుకున్నాను.
రీసెంట్గా పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా పన్నెండో తారీఖు కొరియర్ చేయబోతున్నాము. ఇంకా ఎవరైనా కావాలి అనుకునే వాళ్ళు ఇప్పుడు ఇప్పుడే పెట్టేసుకుంటే అందరికీ కలిపి పన్నెండో తారీఖు అవుతాయి. ఆ తర్వాత మళ్ళీ కొంచెం ఒక పది రోజులు గ్యాప్ వస్తుంది అనమాట. అందుకని చెప్పి చేస్తున్నా అనమాట ఈ వీడియో వచ్చేసి. అంటే అరిసెలు అంటే చాలా మంది ఒకళ్ళు చేయొచ్చు అంటారు, ఇద్దరు చేయొచ్చు అంటారు, ముగ్గురు చేయొచ్చు అంటారు. కానీ మినిమం నలుగురు ఉంటేనే ఆ అరిసెలు పర్ఫెక్ట్గా కుదురుతాయి. మీకు మంచి రుచి, షేపు అన్నీ రావాలి అంటే మాత్రం నలుగురు అయితే ఉండాలి ఖచ్చితంగా. అందుకని చెప్పి కొంచెం ఎక్కువ మంది అవసరం కాబట్టి అవన్నీ చూసుకొని చేయాలి కాబట్టి మనకు అరిసెలు అనేవి కొంచెం ప్రాసెస్ ఉంటుంది అనమాట మేము చేయటం అయితే మాత్రం. అందుకని చెప్పి ఎవరైనా కావాలనుకుంటే ఈ రెండు మూడు రోజుల్లో పెట్టేసుకోండి. మేము పన్నెండో తారీఖు అయితే కొరియర్ చేసేస్తాము. ఇంకా ఆ తర్వాత మళ్ళీ మీరు పెట్టుకున్నా కూడా, ఆ తెల్లారి పెట్టుకున్నా కూడా పది రోజులు అయితే మాత్రం దాదాపుగా వెయిట్ చేయాల్సి ఉంటుంది. అందుకని చెప్పి ఈ రోజైతే ఈ వీడియో చేస్తున్నాను. ఇంకొక చిన్న విషయం, అరిసెలు, నేతరిసెలు. చాలా మంది నేతరిసెలు అంటే చాలా రకాలుగా చేస్తారు. ఒకళ్ళు నెయ్యి పాకంలో నెయ్యి వేసి చేస్తారు, కొంతమంది నూనెలో నెయ్యి కలిపి చేస్తారు, ఇలా రకరకాలుగా ఎవరి అలవాట్లను బట్టి వాళ్ళు చేస్తారు. మేమైతే మాత్రం నేతరిసెలు అంటే ఇంకా ఎక్కడా చుక్క నూనె అంటూ కలవదనమాట. మొత్తం నెయ్యిలోనే ఫ్రై చేస్తాం అనమాట. అరిసెను మనం డీప్ ఫ్రై చేస్తాం కదా, ఆ అరిసెని డీప్ ఫ్రై చేసేటప్పుడు నేతిలో మాత్రమే చేస్తాం. మన వీడియోస్ ఉన్నాయి, ఇవాళ నేను కొత్తగా చెప్పటం కాదు, ఆల్రెడీ మన వీడియోస్ ఉన్నాయి. కావాలంటే ఒకసారి చూడండి ఎలా చేస్తాము అన్నది కూడా. అచ్చంగా నేతితో చేస్తాం. నేతి అరిసెలు అంటే అందులో మీకు ఇంకెక్కడా కూడా నూనె అంటూ గలవదు. అలాగే నూనె అరిసెలు కూడా పెట్టాం కదా, ఎవరైనా కావాలి అనుకుంటే కొంతమంది నెయ్యి ఇష్టపడిన వాళ్ళు ఉంటారని చెప్పి నూనె ఆయిల్తో చేసే అరిసెలు కూడా పెట్టాము. ఆ ఆయిల్ అరిసెలు అయితే మాత్రం సన్ఫ్లవర్ ఆయిల్ తోటి చేస్తాము, రిఫైన్డ్ ఆయిల్ తోటి. దానిలో కూడా పాకంలో అయితే కొంచెమైనా నెయ్యి అయితే వేస్తాం, కొంచెమే, అది మీకు కొంచెం జస్ట్ ఎక్కడో తెలుస్తుంది తప్ప పూర్తిగా ఫ్లేవర్ రాదు. ఆయిల్ అరిసెలు అంటే ఆయిల్తో చేసే అయితే అలా చేస్తాం మేము. మామూలుగా ఇక నేతి అరిసెలు అంటే మాత్రం అచ్చంగా నేతితోనే వస్తాయి. నలుగురం కలిసి చెయ్యాలి, పర్ఫెక్ట్గా చెయ్యాలి. వీలైనంత వరకు జాగ్రత్తగా మంచిగా చేసి పంపిస్తాను. ఎప్పుడు మేము అరిసెలు అంటే అలాగే చేస్తాము, మన వీడియోస్లో ఉన్నాయి. ఒక్క నిమిషం, ఎప్పుడూ కూడా అలాగే చేస్తాము. అరిసెలు అంటే మంచిగా చేసి పంపిస్తాను, మీ వరకు కొరియర్ వచ్చేస్తుంది. పన్నెండో తారీఖు అయితే మనం ఫస్ట్ అరిసెలు కొరియర్ అయితే చేయబోతున్నాము. ఎవరైనా కావాలనుకుంటే కనుక త్వరపడి పెట్టేసుకోండి, మరి ఆలస్యం చేయకుండా. ఆ తర్వాత అయితే ఒక పది రోజులు ఆగిన తర్వాత మళ్ళీ చేస్తాము. కా
ఆల్రెడీ ఆర్డర్స్ పెట్టుకున్న వాళ్ళ కోసం అరిసెలు చేయటం కోసం అయితే పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇదిగోండి, ముందైతే బియ్యం శుభ్రంగా చెరిగేస్తాము. ఆ తర్వాత వీటిని శుభ్రంగా కడగాలన్నమాట.
ఇప్పుడైతే దానికోసమే ఈ వీడియో చేస్తున్నాను. చూసారు కదా, బియ్యం అవి కూడా చెరుగుతున్నాం అనమాట. వాటిని శుభ్రంగా చెరిగి కడిగి నానబెట్టి చాలా ప్రాసెస్ ఉంటుంది. ఓకేనా? మరి మీలో ఎవరికైనా నేతరిసెలు తినాలనుకుంటే నేతరిసెలు, నువ్వుల అరిసెలు తినాలనుకుంటే రకరకాలుగా అందులో ఉన్నాయి, ఏం అరిసెలు అవైలబుల్ ఉన్నాయి అన్నది మీకు ఉన్నాయి. ఏం కావాలన్నది మెసేజ్ పెట్టేసుకోండి వాట్సాప్ బిజినెస్లో. మన వాట్సాప్ బిజినెస్లో మన పుట్టింటి రుచుల నుంచి ఆర్డర్ అయితే పెట్టుకోండి, తప్పకుండా వచ్చేస్తాయి. ఓకేనా? మన పుట్టింటి రుచుల్లో అయితే చక్కగా మినపసున్నుండలు చాలా బాగున్నాయని అందరూ కూడా చాలా బాగా నచ్చారు. అలాగే పచ్చళ్ళు కూడా మంచిగా బాగున్నాయని చెప్తున్నారు. అందరికీ కూడా అన్నీ కూడా మంచిగా చేస్తాము, మంచిగానే అన్నీ మీకు మన వాట్సాప్ బిజినెస్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అవైలబుల్ అయ్యి ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి, మీకు కావాల్సినవి తెప్పించుకోండి. ఓకేనా? ఏం చెప్పు?
ఇంకేముంది, నిమ్మకాయలు, నిమ్మకాయ పచ్చడి బాగా అడుగుతున్నారుగా.
నిమ్మకాయ పచ్చిమిర్చి పచ్చడి ఏది కూడా మనం ఏంటంటే అలా నిల్వుండేలాగా చెయ్యట్లేదు అనమాట. ఎప్పటికప్పుడు ఒక రెండు మూడు రోజులకి సంబంధించిన ఆర్డర్స్ అన్నీ తీసుకొని చేసేస్తున్నాము. మళ్ళీ అది అయిపోతుంది, మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఈసారి కొంచెం ఎక్కువ ఉంది నిమ్మకాయ పచ్చిమిర్చి పచ్చడి. అందరూ ఇదిగోండి మనకి నిమ్మకాయ పచ్చిమిర్చి పచ్చడి. నిమ్మకాయ అంటే మనకి ఇలాంటి నిమ్మకాయలు వాడాలన్నమాట. ఎల్లో కలర్లో ఉంటేనే చాలా బాగుంటాయి నిమ్మకాయలు అయితే. నిమ్మకాయ పచ్చడికి ఇలాంటివే వాడాలి. ఇలాంటివి కేవలం రసానికి మాత్రమే వాడతాం అనమాట. ఇలాంటివి ఒకవేళ వచ్చినా కూడా ఇలాంటి కాయలు అయితే మనకి చేదు ఎక్కడా ఉండదన్నమాట. నిమ్మకాయ పచ్చడి ఎప్పుడూ తినే వాళ్ళకి, అలవాటు అయిన వాళ్ళకి చేదు అనిపించదు. ఫస్ట్ టైం నిమ్మకాయ పచ్చడి తినే వాళ్ళకి కొంచెం లైట్గా చేదు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నిమ్మకాయ తొక్క కొంచెం చేదు ఉంటుంది కాబట్టి మనకి అలా అనిపిస్తుంది తప్ప నిమ్మకాయ చేదు ఉండదు అసలు. వాస్తవంగా అయితే నిమ్మకాయ పచ్చడి అయితే చాలా మంది పెట్టుకున్నారు ఆర్డర్స్, చాలా అసలు ఇక చెప్పలేమన్నమాట. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు చేస్తున్న కొద్దీ ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి అనమాట. మంచిగా నిమ్మకాయలు మంచిగా తోటకు వెళ్ళి మా వారు తోట దగ్గర చెట్లు కాయలు ఫ్రెష్గా అప్పటికప్పుడు కోసుకొని వచ్చి తయారు చేస్తున్నాం అనమాట. తీసుకొచ్చి ఇవాళ పొద్దునే తీసుకొచ్చారు. కడిగి ఇలా బుట్టకేసేసి, నిమ్మకాయలే కదా చెట్లకు కోసినవే కదా అని అనుకోకుండా చక్కగా శుభ్రంగా కడిగి ఇలా బుట్టకేసేస్తాము. ఈ నీళ్ళన్నీ పోయిన తర్వాత ఇంకా శుభ్రం క్లాత్ తోటి తుడిచేసి అప్పుడు కోసి ఊరబెడతాం అనమాట. ఇవి ఊరాలంటే మనం ఇవాళ ఊరబెడితే మళ్ళీ నాలుగు రోజుల తర్వాత ఇందులో వేయాల్సినవన్నీ వేసి మంచిగా ఫ్రెష్గా తిరగమాత వేసేసి మీ దగ్గరకు వచ్చేస్తుంది. ఈ రోజు కొరియర్ ఉందన్నమాట. ఈ రోజుకి పెట్టిన పచ్చడి మళ్ళీ ఇది నాలుగు రోజుల తర్వాత తయారవుద్ది అనమాట. సరే.
Mana Puttinti Ruchulu అమ్మ చేతి కమ్మదనంతో Savitri Cooks నుంచి అరిసెలు గనక రుచి చూడాలి అనుకుంటే, త్వరగా తినాలి అనుకుంటే కనుక త్వరపడి ఆర్డర్ పెట్టేసుకోండి. ఆల్రెడీ ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళ కోసం అయితే ఇంకా రెడీ చేయటం అయిపోతుంది. ఇంకా పన్నెండో తారీఖు మా ఇంటి దగ్గర నుంచి అయితే కొరియర్ బయలుదేరుతుంది. వాళ్ళు ఒక వారం లోపల అరిసెలు టేస్ట్ చేసేసి మీ అందరి రివ్యూ కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటాను. అరిసెలనే కాదు, పచ్చళ్ళైనా ఏదైనా సరే మన పుట్టింటి రుచుల నుంచి ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు ఖచ్చితంగా మీ రివ్యూ అయితే ఇవ్వండి. నేను దానికోసం అయితే ఖచ్చితంగా ఎదురు చూస్తూ ఉంటాను. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.